హుస్నాబాద్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ఉదయం పూటనే మార్నింగ్ వాక్ పేరు మీద ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాను. నేను నియోజకవర్గ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీ మీ సమస్యలు ఏదైనా ఉంటే మీ ప్రజాప్రతినిధులు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. వాస్తవంగా కరువు ఉంది. వర్షాకాలంలో సరి అయినటువంటి వర్షాలు పడని కారణంగా రైతాంగానికి కొంత ఇబ్బంది వస్తున్నటువంటి మాట వాస్తవం. అయినా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. త్రాగునీటి సమస్య అసలే లేకుండా ఉండే విధంగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఎన్ని నిధులు ఖర్చైనా గ్రామాల్లో త్రాగునీటికి సంబంధం లేకుండా ఇబ్బందులు లేకుండా పాత బావులను మళ్ళీ కిరాయి తీసుకోవడం కావచ్చు, నూతన బోర్వెల్ వేయడం కావచ్చు, ఇతరత్ర ఏ అంశాలున్నా యుద్ధ ప్రాతిపదికన చేయమని చెప్పి గౌరవ జిల్లా కలెక్టర్లకు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంకా అదే కాక కూడా ఈరోజు గ్రామాల్లో ఉండబడేటువంటి సమస్యలు అవి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రాబోయే కాలంలో పరిష్కరించబడతాయి. ఇప్పటికే ఆర్టీసీ బస్సులో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. 200 యూనిట్ల గ్యాస్ మన విద్యుత్ ఫ్రీ వస్తూ ఉన్నది, 500 సిలిండర్ వస్తూ ఉన్నది. ఇతర కార్యక్రమాలు రేషన్ కార్డులు ఇచ్చేటివన్నీ కూడా త్వరలో జరగబోతా ఉన్నాయి. కాబట్టి ప్రజలకు సంబంధించి త్రాగునీటి, సాగునీటి సమస్య ముందుగా ఇప్పుడు ప్రస్తుత ఈ వేసవి కాలంలో ఉన్న దృష్ట్యా వాటిని పరిష్కరించడానికి ఈ విధంగా ఉదయాన్నే రైతులను, ప్రజలను కలిసే కార్యక్రమం తీసుకున్నాం. ఈ సందర్భంగా కొన్ని అంశాలు దృష్టికి వస్తున్నాయి. వెంటనే వాటిని అధికారులకు చెప్పడం ద్వారా పరిష్కారం చేసే ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో కూడా ఆ ప్రభుత్వం వీలైనంత వరకు ప్రజల సమస్యలను పరిష్కరించడానికి తగిన చర్యలు తీసుకునే విధంగా ఒక కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. సంబంధించినటువంటి టికెట్ విషయం లోపల కరీంనగర్ తొందరగా ప్రకటించాలని మా నాయకత్వాన్ని కోరుతా ఉన్నాం. అభ్యర్థుల ఎంపిక సంబంధించి కూడా తొందరలో మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉండేటువంటి కార్యకర్తలంగా తొందరగా నిర్ణయం తీసుకొని అభ్యర్థి ఎంపికలు జాప్యం లేకుండా చేసినట్టయితే ఈ సీటును కూడా గెలిచే విధంగా అందరం నలుగురు శాసనసభ్యులం కావచ్చు, పోటీ చేసిన అభ్యర్థులు కావచ్చు, గ్రామస్థాయి కాంగ్రెస్ దాకా కార్యకర్తలందరం కూడా ప్రభుత్వం జరుగుతున్నటువంటి ఒక మంచి పరిపాలన దృష్టిలో కానీ ఇవన్నీ తీసుకొని ముందుకు పోతాం. మా నాయకత్వాన్ని ఇప్పటికే కోరడం జరిగింది. అందరం కూడా మళ్ళీ కూడా వెంటనే మీ ద్వారా కూడా కోరుతా ఉన్నాం, తొందరగా మా అభ్యర్థిని ప్రకటించి మరి ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించే విధంగా వెంటనే నిర్ణయం తీసుకోవాలని కోరుతా ఉన్నాం.